హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK talks channel. చాలా మంది పేరులో ఏముందని భావిస్తారు, కానీ పేరులోనే మీ అదృష్టం ఉందని స్టడీస్ చెప్తున్నాయి. పేరులోని మొదటి అక్షరం బట్టి వ్యక్తి యొక్క గుణగణములు, మనస్తత్వం, అదృష్ట దురదృష్టాలు తెలుసుకోవచ్చంట. ఈ ఇంగ్లీష్ అక్షరాల ఆకృతి, శబ్దం బట్టి ఆ పేరు, ఆ పదం యొక్క ఉనికితో మనిషి ప్రభావాన్ని తెలుసుకోవచ్చు. మీ పేరులో మొదటి ఇంగ్లీష్ అక్షరం బట్టి మీ గురించి మీరు తెలుసుకోండి. ఆలస్యం ఎందుకు, ఈ వీడియోలో చూసేద్దాం. మరి మొదటగా ఏ అనే అక్షరం. ఏ అనే అక్షరం అన్నింటికీ ప్రధానం. ఈ అక్షరంతో ప్రారంభమైన పేరు గలవారు చేపట్టిన కార్యాన్ని సాధించాలనే పట్టుదల గలవారు. ఏ విషయంలోనైనా మంచి మాత్రమే మనసుకు తెలుస్తుంది. వీరికి డొంక తిరుగుడు లేకుండా స్పష్టంగా మాట్లాడతారు. బి లభించిన దాంతో తృప్తిపడే స్వభావం. చాలామందితో కలుపుగోలుగా తిరగడం ఉండదు. తమ పని తాము చేసుకుపోతూ ఉంటారు. కొంత ఆవేశాన్ని కలిగి ఉంటారు. వీరికి కొత్త వాతావరణం, ప్రదేశం ఇబ్బంది కలిగిస్తుంది. కొన్ని సందర్భాలలో చిన్నపిల్లల్లా సిగ్గుపడతారు. విఘ్నుడు అనే కీర్తి కూడా వస్తుంది. సి వీరికి ఊహాశక్తి, ఎల్లవేళలా గాలి మేడలు కట్టే స్వభావం కొంతవరకు కనిపిస్తుంది. వీరి శరీరం కదలకుండా విశ్రాంతిగా ఉన్నప్పటికీ మనసు ఊరుకోదు. ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కువగా హడావుడి చేయడం తగ్గిస్తే మంచిది. డి అందరితో సన్నిహితంగా ఉన్న కొందరే మిత్రులు ఉంటారు. వీరికి మాత్రం విశ్వాసపాత్రులైన కూడా కొందరే ఉంటారు. వీరు ఉత్సాహాన్ని, శక్తిని కలిగి ఉంటారు. ప్రపంచిక విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. గౌరవంకి ప్రాముఖ్యాన్ని ఇస్తారు. ఈ భవిష్యత్తుని ఎక్కువగా ఊహించి శక్తిని కలిగి ఉంటారు. ప్రాపంచిక సుఖం, దైవికం, ఊహాశక్తి అనే మూడు మార్గాల్లో వీరు ప్రయాణిస్తారు. ఎఫ్ భక్తి పూజలలో ఎక్కువగా ఆసక్తిగా చూపిస్తారు. ఒక్కోసారి పిడివాదులుగా ఉంటారు. కుటుంబంపై ఎక్కువగా ప్రేమ చూపుతారు. నిరాడంబర జీవితం, శాంతిని కాంక్షిస్తారు. నిబ్బరంగా ఉంటారు. జి వీరు ఎక్కువగా ఉదారంగా ఉంటారు. ముందు చూపు, కొత్త ఆలోచనలు చేస్తారు. కొంచెం తొందరపాటు గుణం, తనకు తాను తెలుసుకునే ఆత్మజ్ఞానంపై ఆసక్తిని కలిగి ఉంటారు. ఆవేశాలను అదుపులో ఉంచుకుంటే మంచిది. హెచ్ స్వయంగా గౌరవంగా నిలబడే స్వభావాన్ని కలిగి ఉంటారు. బయటకు కఠినంగా కనిపించిన లోలోన సున్నిత మనస్కులు. ఎన్ని సమస్యలు ఎదురైనా నిదానంగా ఉంటారు. స్థిరమైన మనోబలం కలిగి ఉంటారు. ఐ వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. హెచ్చరిక స్వభావం అధికంగా ఉంటుంది. మనసులో ఉన్న దానిని బయటకు చెప్పేస్తారు. తాను చెప్పిన దానిని అందరూ ఆచరించేలా ప్రయత్నిస్తూ ఉంటారు. కాస్త తొందరపాటు స్వభావం, ఆవేశం తగ్గించుకుంటే మంచిది. జే వీరికి సొంత అభిప్రాయాలు ఎక్కువగా, విజయాలను అందుకునే శక్తిని కలిగి ఉంటారు. వీరికి కళల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తనకు తానుగా ప్రతిదీ నేర్చుకునే తత్వం కలిగి ఉంటారు. కే మనోశక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. తరచుగా మనోచంచలత్వం కూడా ఉంటుంది. కష్టపడితే ప్రసిద్ధులు కావడానికి అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎల్ వీరు ఒక సమస్యను పలు కోణాల నుంచి పరిశీలించి చూసే స్వభావాన్ని ఇస్తుంది. తన వాదన బలంతో ఇతరులను వశపరుచుకుంటారు. అడ్డదారులు తొక్కకుండా సరైన మార్గంలో వెళ్తారు. ఎం సున్నితంగా, గంభీరంగా, లోతుగా ఉండే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కాస్త అతి విశ్వాసం, ప్రజ్ఞావంతులు. ఎన్ కాస్త స్థిరం లేని స్వభావం, మనోచంచలం. ప్రారంభించిన పనిని అర్ధంతరంగా వదిలేస్తారు. చేయాలనుకుంటే చాలా పట్టుదలతో చేస్తారు. తరచూ ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారు. దైవభక్తి ఎక్కువగా. ఓ దృఢమైన అభిప్రాయం కలిగి ఉంటారు. నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. విజయం సాధించే వరకు పట్టుదలగా పనిచేస్తారు. వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా గౌరవాన్ని పొందుతారు. పి లోతైన గాఢమైన మనస్సును కలిగి ఉంటారు. తమ కష్టాలను ఇతరులతో పంచుకునే స్వభావం తక్కువగా ఉంటుంది. వీరు ఎదుట ఎదుటివారికి త్వరగా అర్థం కారు. సందర్భం, అవకాశాలు వచ్చే వరకు వేచి చూసే స్వభావం కలిగి ఉంటారు. ఒంటరిగా ఉండేందుకు ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. క్యూ నిదానమైన వివేకం, దృఢమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. విజయం కోసం పోరాడే తత్వం ఎక్కువ, నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఆర్ ప్రజలకు సేవ చేసే స్వభావం కలిగిన వారై ఉండి గొప్ప నిర్మాణ శక్తిని కలిగి ఉంటారు. దైవిక స్వభావం కలిగి ఉంటారు. ఎస్ వీరు ఒక సమస్య వచ్చిందంటే హడలిపోవడంతో పాటు అందరినీ హడావుడి చేస్తారు. కొన్నిసార్లు కఠినంగాను మరికొన్నిసార్లు సున్నితంగాను ఉంటారు. టి మనసుకు అందని ఒక రకమైన తాత్విక ధోరణిలో ఉంటారు. ఉన్నదాన్ని పది మందితో పంచుకునే స్వభావం కలిగి ఉంటారు. వీరు ఏ కార్యక్రమం చేసినా శ్రద్ధతో చేస్తారు. వీరికి పోరాట శక్తిని కలిగి ఉంటారు. యు చంచలమైన మనసు కలిగి ఉంటారు. వీరిలో ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. వీరు లోతైన ఆలోచనలు కలిగి దైవ సంబంధమైన విష విషయాల పట్ల శ్రద్ధాశక్తులు కలిగి ఉంటారు. ఆత్మ, పరమాత్మ మొదలైన ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆకర్షింపబడతారు. వీరికి ప్రాపంచిక విషయాసక్తి కూడా ఒకవైపు ఉంటుంది. వి డబ్బు సంపాదించడంలో గటికలు అని చెప్పొచ్చు. వీరు చదివిన దాన్ని పరిమళించేటట్టు చేస్తారు. వీరు ప్రతి విషయాన్ని విశ్లేషించి తరచి చూసే స్వభావం కలిగి ఉంటారు. వీరు అన్ని అంశాలలో సక్రమంగా ఉన్నట్లయితే అన్ని విషయాల్లో విజయం సాధించడంతో పాటు విజయవంతమైన జీవితం కూడా కలిగి ఉంటారు. డబ్ల్యూ తాము చేయబోయే పనులను ఓర్పుతో చేస్తారు. ప్రతిదాన్ని విశ్లేషించే స్వభావం కలిగి ఉంటారు. వీరికి పలు విషయాల్లో ఒకేసారి పాల్గొంటూ హడావుడి చేసే మనస్తత్వం ఉంటుంది. వీరు ఒక్కసారిగా కాక పలు ప్రయోగాల తర్వాత విజయాన్ని చవిచూస్తారు. ఎక్స్ తెలియని విషయాన్ని తేట తెల్లంగా సవివరంగా వర్ణిస్తూ వివరించే శక్తి కలిగి ఉంటారు. మన దేశంలో ఈ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు అత్యంత తక్కువగా ఉంటాయి. వై శాంతం, ఏకాంతాన్ని ఆశిస్తారు. వీరు కలుపుగోలుతనంగా అంతగా ఉండలేరు. ప్రతి విషయాన్ని బయటికి చెప్పక మనసులోనే ఉంచుకొని మదన పడుతూ ఉంటారు. వీరి మనస్తత్వాన్ని పిల్లలతో పోల్చవచ్చు. విజయం కోసం వీరు అధికంగా కష్టపడాల్సి ఉంటుంది. జెడ్ చాలా ప్రగాఢమైన పీడవాద స్వభావంగా ఉంటారు. వీరు ఎలాంటి మార్పు లేని అభిప్రాయంతో ఉంటారు. వీరు ప్రజా శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. Thank you for watching friends. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.